హైదరాబాద్,మూసి ఎగువ ప్రాంతాలలో గత 2-3 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు మూసి ప్రాజెక్టుకు భారీగా వరద వృద్ధితి పెరిగింది. దాంతో అప్రమత్తమైన అధికారులు మూసి ప్రాజెక్టు రెండు క్రస్ట్ గేట్లను ఒక ఫీట్ మేరా పైకెత్తి 1300 క్యూసెక్ల నీటిని కిందికి విడుదల చేస్తున్నారు. మూసి ప్రాజెక్టు పూర్తిస్థాయి నీటిమట్టం 646 అడుగులు ఉండగా ప్రస్తుతం 643.45 అడుగులకు చేరుకుంది. ఇంకా పైనుండి వరద పెరుగుతుండడంతో ముసి ప్రాజెక్టులో 643 అడుగుల నీటిని నిలవ ఉంచి పైనుండి ఇన్ప్లో ఎంత వస్తే అంత అవుట్ప్లో పంపిస్తున్నారు.
పూర్తి నిల్వ సామర్థ్యం 4.46 టీఎంసీలు. ఇప్పుడు ప్రస్తుతం
ప్రస్తుతం ఇన్ప్లో 1700 వస్తుండగా రెండు కష్టగేట్ల ద్వారా మరియు రెండు కెనాల ద్వారా మొత్తం 1700 క్యూసెక్కుల నీటిని అధికారులు కిందికి వదులుతున్నారా.
4.1 టీఎంసీకి చేరుకున్నది. 646 అడుగుల పూర్తి స్థాయి నిల్వ ఎఫ్ఆర్ఎల్. అయితే ఇప్పుడు 643.6 అడుగులకి చేరుకున్నది. కాబట్టి అధికారుల ఇన్స్ట్రక్షన్స్తో రెండు గేట్లు, అంటే gate number 2 and gate number 8 ఒక్కొక్క ఫీటు చొప్పున ఎత్తి 1300 క్యూసెక్కుల్ని దిగువకి విడిచిపెడుతున్నాం. ఇన్ఫ్లో అయితే 1700 క్యూసెక్కులు వస్తుంది. ఇది ఇంకా పెరిగే అవకాశం ఉన్నదని సూచనలు ఉన్నాయి. కాబట్టి కింద పరివాహక ప్రాంతంలో ఉన్న ప్రజలందరికీ, పబ్లిక్ అందరికీ మీడియా ద్వారా, రెవెన్యూ డిపార్ట్మెంట్ ద్వారా, పోలీస్ డిపార్ట్మెంట్ ద్వారా అందరినీ అప్రమత్తం చేసి ఈ రెండు గేట్లు లేవనెత్తడం జరిగింది.